కొత్తిమీర, పుదీనా విత్ టమాటా చట్నీ ఒక్కసారి కనుక ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి చట్నీయే కావాలని అడుగుతారు. అంత బావుంటుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్‌తో పాటు రైస్‌తో కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి అంత మంచి చట్నీ మనం ఇప్పుడు తయారు చేసుకుందాం రండి. ముందుగా అరకిలో టమాటాలను తీసి శుభ్రంగా కడిగి తొడుములు తీసి కట్ చేసి పెట్టుకోండి. అలానే మీరు స్పైస్ ఎంతవరకు తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని, పుదీనా, కొత్తిమీర, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్‌ను వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కాగనిద్దాం. పుదీనా, కొత్తిమీర అనేది కాస్త ఈ చట్నీకి ఎక్కువగానే ఉంటే బావుంటుందండి. పుదీనా కంటే కొత్తిమీర ఇంకాస్త ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ జీలకర్రను వేసి లైట్‌గా వేగించుకుందాం. ఇలా లైట్‌గా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం వైట్ కలర్‌లోకి వచ్చేంత వరకు ఇలా వేగించుకొని నెక్స్ట్ వెల్లుల్లిని కూడా వేసి ఒక రెండు నిమిషాలు అలా వేగించుకుందామండి. అవి కూడా వేగిన తర్వాత ఫస్ట్ కొత్తిమీరను కాడలతో సహా కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ బావుంటుంది. కొంచెం కొత్తిమీర ఎక్కువగానే ఉంటే బావుంటదండి. పుదీనా కూడా అలాగే వేగించుకోవాలి. ఇవన్నీ ఇవి రెండు వేసి ఒక రెండు నిమిషాలు అలా వేగించుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చేంత వరకు వేగించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. వేరే ప్లేట్‌లో పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత టమాటాలను కూడా వేసి వేగించుకుందామండి. టమాటాలు కొంచెం ముక్క మెత్తబడాలి. ముక్క మెత్తబడాలంటే మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత నెక్స్ట్ పసుపు, చింతపండు కూడా వేసి అలా వేగించుకుందాం. ఇప్పుడు టమాటాలు మెత్తబడట్లేదు తొందరగా, గట్టిగానే ఉంటున్నాయి కాబట్టి సిమ్‌లో పెట్టి అలా వేగించుకుంటే ఇలా ముక్క మెత్తబడుతుంది, బాగా వేగుతుంది. చింతపండు అనేది మీరు పులుపు ఎంతవరకు తినగలరు అనేది చూసుకొని వేసుకోండి. అలానే పచ్చిమిర్చి కూడా మీరు స్పైస్ ఎంతవరకు తినగలరో చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇలా అన్ని టమాటాలన్నీ బాగా వేగించుకోవాలి. నాటు టమాటాలు అయితే బాగుంటాయండి చట్నీకి. ఇలా వేగించి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్‌లో ఈ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి బరకగా మిక్సీ పట్టుకుందాం. నెక్స్ట్ ఈ టమాటా ముద్దను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. వేసుకొని ఇవంతా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకుంటే మన కొత్తిమీర, పుదీనా విత్ టమాటా చట్నీ పోపు వేసుకుందామండి. పోపు వేసుకుంటే రెడీ అయిపోయినట్లే. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులో కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత ఇలా మనకు కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇంకా అవసరం లేదండి. ఇలా వేసి లైట్‌గా దోరగా వేగిన తర్వాత ఒక రెండు ప ఎండుమిర్చిని కూడా లైట్‌గా వేగించుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బావుంటుంది. అది కూడా ఒక్కసారి ఒక నిమిషం అలా వేగిన తర్వాత కొంచెం ఫ్రెష్ కొత్తిమీరను కూడా వేసి ఇలా పోపుని తీసుకెళ్ళి మనం చట్నీలో వేసుకుంటే మన కొత్తిమీర, పుదీనా విత్ టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇలా ఈ చట్నీని మీరు కూడా తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. అలానే పండుమిర్చి వేసి ఆనియన్ టమాటా చట్నీ లాంగ్ వీడియోస్‌లో పెట్టాను. ఒకసారి చూడండి. అది కూడా చాలా బావుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.